అయ్యో పాపం! అంతలా ఎవరిని చూసి పాపమని అనుకుంటున్నారని డౌటా? ఇంకెవరిని? ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని చూసే. అలా ఉంది ప్రస్తుతం వైసీపీ అధినేత పరిస్థితి. ఏపీ ఎన్నికల్లో కూటమి గెలిచినప్పటి నుంచి జగన్ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. ప్రస్తుత పరిస్థితులు కూడా ఆయనకు ఏం అనుకూలంగా లేవనే చెప్పాలి. ఢిల్లీ ఎపిసోడ్ పరిశీలిస్తే రెండు జాతీయ పార్టీల జంక్షన్లో జగన్ చిక్కుకున్నట్టే కనిపిస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హత్యా రాజకీయాలు పెరిగాయని, విధ్వంసకర ఘటనలు జరిగాయని, ఏపీలో జరుగుతున్న అరాచకాలపై ఢిల్లీ వేదికగా గళం ఎత్తాలని వైసీపీ అధినేత జగన్ చేపట్టిన ధర్నా జగన్కు కొత్త చిక్కులు తెచ్చిపెట్టాయి. ఆ ధర్నా వల్ల జగన్ రెండు జాతీయ పార్టీల నడుమ నారీనారీ నడుమ మురారీ అన్నట్టుగా ఉంది. తటస్థంగా ఉన్నానని చెబుతూ పరోక్షంగా ఎన్డీయే కూటమికి ఇన్నాళ్లూ సహకరించిన జగన్ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో తన రూటు మార్చుకున్నారా? ఇండియా కూటమిలో చేరేందుకు జగన్ సిద్ధంగా ఉన్నారా? జగన్ ఇండియా కూటమితో జతకడితే చెల్లి షర్మిలతో రాజీపడతారా? ఢిల్లీ బీజేపీ పెద్దలను ఎదిరించి రాజకీయం చేయగలరా? తెలుసుకుందాం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని పరాజయం పొందారు. కేవలం 11 సీట్లకు పరిమితమైన జగన్ నలుగురు లోక్సభ సభ్యులు, 11 మంది రాజ్యసభ సభ్యుల అండతోనే రాజకీయం నెట్టుకురావాల్సిన పరిస్థితుల్లో ఉన్నారు. ఎన్నికలకు ముందు జగన్ తోడేళ్లన్నీ గుంపుగా వస్తాయని, తాను సింహంలా సింగిల్గా వస్తానని వినుకొండ బహిరంగ సభలో ప్రసంగించారు. దీనికి తగ్గట్టుగానే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వచ్చి జగన్ను గద్దె దింపారు. దీంతో సింహం సింగిలైంది. తన పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా జగన్ను పట్టించుకోకుండా సింగిల్గా వదిలేశారు. ఈ పరిస్థితుల్లో జగన్ నిలదొక్కుకోవాలంటే జాతీయ స్థాయిలో బలమైన అండ లభించాల్సి ఉంది. అయితే 2019 జగన్ అధికారంలో ఉన్న సమయం నుంచి గత 5 సంవత్సరాలుగా బీజేపీతో అనుబంధం కొనసాగిస్తూ వచ్చాడు జగన్. అంతేకాదు, మొదటి నుంచి కేంద్రంలో ఎన్డీయేను జగన్ సమర్థిస్తూ వస్తున్నారు. 2024 ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత కూడా జగన్ తన మద్దతు ఎన్డీయే కూటమికే అని ప్రకటించారు. దీంతో ప్రధానమంత్రి మోడీ సానుభూతి తప్పకుండా తమపై ఉంటుందనుకున్నారు జగన్. కానీ ప్రస్తుత పరిస్థితులు అలా లేవు. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ బలం తక్కువగా ఉంది. అంతేకాదు, మోడీ 3.0 ప్రభుత్వానికి టీడీపీ ప్రాణవాయువులా పనిచేస్తోంది. సో ఇటువంటి సమయంలో మోడీ జగన్ను దగ్గరకు తీసుకుంటే చంద్రబాబు ఒప్పుకునే పరిస్థితి లేదు. అలా అని చంద్రబాబును కాదు అని మోడీ జగన్ను దగ్గరకు తీసుకోలేరు.
సో ఈ విషయం గ్రహించిన జగన్ ఆలోచన మార్చుకొని టీడీపీ, జనసేన, బీజేపీతో పొత్తులో ఉండటంతో ఎన్డీయేకు సపోర్టు వల్ల తనకు వచ్చేది ఏం లేదని అర్థం చేసుకున్నారు జగన్. అందుకే ఇంకా సైలెంటుగా ఉంటే రాజకీయ జీవితానికే ఎండ్ కార్డు పుడుతుందనే ఆలోచనతో రాష్ట్రంలో తన రాజకీయ భవిష్యత్తు కాపాడుకోవటం కోసం ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర చేసిన ధర్నా చేశారు. ఇలా ఢిల్లీలో జగన్ ఊహించని విధంగా ఇండియా కూటమి నుంచి మద్దతు లభించింది. అంతేకాదు, ఢిల్లీలో చేసిన ధర్నా చేసిన జగన్ తనకు ఇండియా కూటమితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయని, అవసరమైతే ఆ కూటమిలోకి జంప్ చేయగలనని బీజేపీకి తన సత్తా చూపించుకున్నారు. జగన్తో ఇండియా కూటమికి ఎంతో అవసరం ఉంది. అంతేకాదు, జగన్కు కూడా జాతీయ పార్టీల అండ అవసరం. సో ఇండియా కూటమి జగన్తో స్నేహానికి సై అంటే జగన్ కూడా ఇండియా కూటమితో స్నేహానికి సై అంటున్నారు. నిజానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేయటం వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలలేదు. దీనివల్ల వైసీపీ నష్టపోయింది. లేదంటే వైసీపీనే మరోసారి ప్రభుత్వం చేపట్టేది అనడంలో సందేహం లేదు. ఇదే విషయాన్ని రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతున్నారు. ఇదిలా ఉంటే తన తండ్రి మరణం తర్వాత సీఎం పదవిని వారసత్వంగా తనకు ఇవ్వలేదనే కారణంతో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సోనియాగాంధీపై పోరాటం చేసి జైలుకెళ్లిన జగన్ జనంలో మాత్రం కావాల్సినంత సానుభూతి తెచ్చుకున్నారు. ఇప్పుడు అవసరమైతే ప్రధాని మోడీపైనా అదే తరహా పోరాటం చేసి, అవసరమైతే జైలుకెళ్లైనా వచ్చే ఎన్నికలకు రాష్ట్రంలో సానుభూతి తెచ్చుకోవాలనేది జగన్ వ్యూహమని, దీనికోసం నేను మీ కూటమిలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను అని చెప్పకనే చెబుతూ సోనియాకు సందేశాలు పంపుతున్నారని రాజకీయ పండితులు అంటున్నారు. కాంగ్రెస్ను వ్యతిరేకించి సొంత పార్టీ పెట్టుకున్న జగన్ మళ్లీ కాంగ్రెస్ పార్టీతో స్నేహంగా మెలగటం కుదురుతుందా? అంటే మనం ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. ప్రస్తుతం బీజేపీతో స్నేహంగా ఉన్న టీడీపీ, కాంగ్రెస్తో స్నేహం చేస్తున్న తృణమూల్, డీఎంకే వంటి పార్టీలు గతంలో వ్యతిరేకించుకున్న పార్టీలే. అయితే జగన్ను ఇండియా కూటమిలోకి ఆహ్వానించటానికి ఆ పార్టీలు సిద్ధంగా ఉన్నప్పటికీ స్థానికంగా జగన్ టార్గెట్గా రాజకీయం చేస్తున్న పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఎంతవరకు సహకరిస్తుంది అనేదే పెద్ద ప్రశ్న. అన్నీ సర్దుకొని షర్మిల, జగన్ కలిస్తే రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారనున్నాయి. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి.
In 34 years of left rule, we had to face 50,000 workers were killed. But when Mamta ji came to power in 2011, she said, we want change, we do not want revenge. So we want change, we do not want revenge. हम लोग को बदलाव चाहिए, बदला नहीं चाहिए, ये मोटो लेकर करके हम लोग वहाँ पर हैं। और आज इसी तरह से शांतिपूर्ण तरीके से जब भी इलेक्शन होता है, छुटमुट तो होता है लेकिन कोई मेजर वायलेंस नहीं होता है। I was shocked to see all these videos where people's arms are being cut off, where houses are being demolished, where people are just being randomly picked up just for their political leanings. I condemn this incidents wholeheartedly, and I urge the central government and the authorities to take suo motu action so that these things can be contained. My sympathies are with Mr. Reddy here and with the people of Andhra Pradesh.
Because Delhi usually is always disconnected to what's happening in the states, where democracy is being threatened, where constitution is being undermined, and where political violence takes precedence over political differences. Governments keep coming and going, सरकारें आएंगी जाएंगी, पर इस तरीके का राजनीतिक हिंसा कहीं भी किसी तरीके से सही नहीं है और हम सब इसकी कड़ी निंदा करते हैं। और जगन जी, हम आपको ये अश्योरेंस देते हैं, जहां जहां संविधान खतरे में आएगा, जहां जहां प्रजातंत्र खतरे में आएगा, इंडिया अलायंस के सारे पॉलिटिकल पार्टीज आपके साथ कंधे से कंधा मिलाकर ये लड़ाई लड़ेंगी। ये लड़ाई सिर्फ आंध्र प्रदेश की नहीं है, ये लड़ाई सिर्फ आपके पॉलिटिकल वर्कर्स की नहीं है। कहीं भी इस तरीके की हिंसा हो, ये किसी भी देशवासी को कबूल नहीं है। हम सब आपके साथ हैं, आप ये लड़ाई लड़ते रहे और हम ये उम्मीद करते हैं कि जल्द से जल्द, like Ram Gopal ji said, that the governor of Andhra Pradesh will take note and hopefully the Supreme Court will take suo motu cognizance of the kind of violence that we are facing in Andhra Pradesh. We stand firmly with the people of Andhra Pradesh and we will also continue to fight for the voice of Andhra Pradesh. Thank you so much. Jai Hind.